Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. Vrushabha రాశిలో గురు సంచారం మే ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పది ఇరవై మధ్యకాలం వరకు గురువు Vrushabha రాశిలో ఉంటాడు. ప్రత్యేకంగా వృశ్చిక లగ్నానికి లేదా వృశ్చిక రాశికి గురువు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క గురువు మీ రాశికి మీ లగ్నానికి ద్వితీయ పంచమాధిపతి, చాలా ఇంపార్టెన్స్ యోగ ఉన్నటువంటి వాళ్ళు. ఈ గురువు మీకు సప్తమ స్థానంలో కూడా మంచి ఫలితాలను ఇచ్చే స్థానంలోనే తిరుగుతున్నాడు. మీకు అర్ధాష్టమ శని స్వక్షేత్రంలో ఉన్న ఆయన మిమ్మల్ని ఎలాంటి హాని చేయకున్నా, కొన్ని పనులందు ఆలస్యం కలగజేసినా, పంచమ స్థానంలో రాహు అలాగే ఉన్నా, కొంత ప్రతిబంధకాలు ఉన్నా, కుటుంబం మధ్య సభ్యుల మధ్యన వైరుధ్యాలు ఉన్నా, కాస్త ఆశాజనకంగా ఈ గురువు మీకు సప్తమ స్థానంలో మే ఒకటవ తేదీ నుంచి కొంత ప్రోత్సహిస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మీ రాస్యాధిపతి కూడా కొంతవరకు ఆయన ఆగస్టు ఆ ప్రాంతంలో జూలై పన్నెండు ఇరవై ఆరో ప్రాంతంలో ఇంచుమించుగా ఈ గురువుతో కలియబోతున్నాడు. ఇదొక ప్రత్యేకత. అంటే ప్రారంభంలోనే వృశ్చిక రాశికి కొన్ని ప్రత్యేకతలు రాబోతున్నాయి. ఆ తదనంతరం మీరు నవంబర్ ఆ ప్రాంతంలో, నవంబర్ నుంచి డిసెంబర్ జనవరి ఆ ప్రాంతంలో కొంత విషయంలో జాగ్రత్తలు ఉండవలసినటువంటి అవసరాలు ఏర్పడుతున్నాయి. మరి ఎలాంటి విషయంలో ఈ గురువు మీకు ప్రోత్సహిస్తాడు? రాజదర్శనమారోగ్యం గాంభీర్యం గాత్రపోషణం అభీష్టకార్యసిద్ధిశ్చ సప్తమస్తే భవేద్గురౌ. సామాన్యంగా వృశ్చిక రాశి వారు ఇంట్రోవర్ట్స్, అంటే మిమ్మల్ని ఎవరన్నా బలవంతం చేసి బయటికి లాగితే తప్ప మీరు బయటి ప్రపంచాన్ని చూడరు. ఎప్పుడు మీ అంతర్లీనంగానే ఆలోచనలు ఎక్కువ. అలాంటి గురువు మిమ్మల్ని బయటికి రమ్మంటున్నాడు, సమాజంలో నీవు ఏంటో నిరూపించుకోమంటున్నాడు, నీకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాడు, ఎక్స్పోజ్ చేస్తున్నాడు. ఆయన మిమ్మల్ని ఎక్స్పోజ్ చేయడానికి గురువు చాలా ముందుకొచ్చాడు. మరి ప్రభుత్వపరమైనటువంటి అధికారాలు, ఉన్నతాధికారాలు, ఉన్నత ఉద్యోగాలు ఇవన్నీ పొందే అవకాశాలు వృశ్చిక రాశి వారికి కలగబోతున్నాయి. వివాహ ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. సంతాన సాఫల్యం కలగబోతున్నది. శారీరక ఆరోగ్యాలు కూడా మెరుగుపడబోతున్నాయి. దీర్ఘకాలిక రుణాలు, దీర్ఘకాలిక రోగాలు ఇవన్నీ కూడా ఒక రకంగా ని నియంత్రణలోకి వచ్చేస్తున్నాయి.
మరి అభీష్టకార్యసిద్ధి, ప్రస్తుతం మీరు ఏమి కావాలని కోరుకుంటున్నారు, ఏమి చెయ్యాలని అనుకుంటున్నారు, ఏమి చెయ్యాలని అనుకోబోతున్నారు, ఇవన్నీ కూటి కూడా మీకు మంచి బూస్టింగ్ ఇస్తున్నాడు ఈ గురువు. కాబట్టి గురువును మరింత ప్రసన్నం చేసుకోండి, మరింత ఆశించిన ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. విద్యార్థులు మీ విద్యలో ఆటంకాలు లేకుండా ముందుకు పోగలుగుతారు. యువకులు మీరు మంచి రాణింపు చేసుకోగలుగుతారు. సకాలంలో వివాహ ప్రయత్నాలు చేసుకోవడానికి అనుకూలిస్తాయి. మంచి సంతానం కనడానికి కూడా అనుకూలిస్తుంది. ఇవన్నీ కూడా మీకు అన్ని పాజిటివ్ అంతా కూడా మీలో ఉన్న నిరాశావాదాన్ని పక్కకు తొలగించి ఇప్పుడు ఆశావాదాన్ని పెడుతున్నాడు. మరి అదే కాకుండా గతంలో భార్యాభర్తల మధ్యన కలహాలతో సతమతమవుతున్న వాళ్ళు ఉండవచ్చు, బంధువర్గాలతో సతమతమైన వాళ్ళు ఉండవచ్చు, అనారోగ్యాలతో ఆర్థిక బాధలతో సతమతమైన వాళ్ళు ఉండవచ్చు. వాళ్ళ సమస్యలు కూడా పరిష్కారం అయిపోతున్నాయి ఇక్కడ. అయితే కొంత కొంత పూర్తి స్వేచ్ఛగా కాదు, కాస్త లిమిటెడ్లోనే మనల్ని ముందుకు తీసుకెళ్తాడు. పూర్తి స్వేచ్ఛ ఇవ్వడానికి అవకాశం ఆయనకు రాలేదు, కొంత టైం పడుతుంది. మరి ఏదేం చెప్పినా కానీ కొన్ని బృహత్తరమైనటువంటి బాధ్యతల విషయంలో కూడా ఈ శని మహారాజు గారు ఉన్నారు కాబట్టి ఆయన తన తనను ఒక ఒకవైపు తనను ఆయనను చూస్తూ మనం ముందుకెళ్ళాలి. అయితే బాహ్య ప్రపంచానికి మాత్రం మంచి అనుకూలత ఉంది. కళాకారులు, మరి క్రీడాకారులు, రాజకీయ నాయకులు, న్యాయ న్యాయ సలహాదారులు, న్యాయస్థానాల్లో పనిచేసేవాళ్ళు, వైద్య రంగాల్లో పనిచేసేవారు, సూక్ష్మ రంగాల్లో పనిచేసేవారు, అన్ని క్రీడా ఏ రంగంలో పనిచేసే వారికైనా ఒక ప్రత్యేకత, మీకు మీరు ఏమిటి అని నిరూపించుకోవడానికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. ఇవి సత్సంబంధాలు కూడా పెంచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ గురువు ఒకంత మంచి ఫలితాలు మీకు ఇస్తున్నాడని నేను చెప్పగలుగుతున్నాను. అలాంటి గురువు యొక్క దాంతో ఆ గురుస్థానంలో మీ రాశ్యాధిపతి ఇద్దరు సప్తమ స్థానంలో ఉండడంలో రా కలవడంలో కూడా పంచమ లగ్న పంచమాధిపతులు సప్తమ స్థానంలో కలవడంలో కూడా ఒక ఒక వైచిత్రి, గురుమంగళ యోగం అంటారు ఇద్దరిట్లు కలుసుకుంటే. ఆ గురుమంగళ యోగం కూడా విశేషంగా మీ వ్యక్తిగత కీర్తి, మీ వ్యక్తిగత జీవితానికి, సామాజిక జీవితానికి అన్నిటికి కూడా కీర్తిని ఆపాదింపజేసేటువంటి యోగాలు ఇవి. వీటిని గమనించాలి, గమనించి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మీకు జీవిత భాగస్వామి ఒకరికొకరు బాగా మంచి సహాయ సహకారాలు అందించుకుంటారు. కొద్దిపాటి విమర్శలు చేసుకున్న సద్విమర్శలతో మీరు మంచి సంకల్పాలతో ముందుకెళ్తారు. కాబట్టి ఇది ఒక మంచి యోగమని నేను చెప్పగలుగుతున్నాను. ఇందులో విశాఖ నక్షత్ర జాతకులకు చాలా అనుకూలత మే ఫస్ట్ నుంచి జూన్ పదమూడు వరకు ఉంది. కొన్ని నిర్ణయాలు, కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. కుటుంబపరంగా చాలా అనుకూలంగా ఉంది, ఉత్సాహంగా ఉంది. జూన్ పదమూడు నుంచి జూన్ ఆగస్టు ఇరవై మధ్యన కూడా కొన్ని ఫలితాలు మంచిగానే ఉంటాయి. కాస్త ఆలస్యమైనప్పటికీ కూడా కొద్దిగా అవతల వాళ్ళని మెప్పించి ఒప్పించి చేయవలసినటువంటి పనులలో కాస్త ఆలస్యం జరిగినా ముందుకెళ్తారు. ఆగస్టు ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై ఆరు మధ్యన మీ ఆర్థికపరమైనటువంటి విషయాలలో, మీ ఆరోగ్యపరమైన విషయాలలో ఒక మంచి మలుపు తిరుగుతుంది, మంచి ఉత్సాహాన్ని ఇస్తుంది, ఉత్తేజాన్ని ఇస్తుంది. ఈ విధంగా విశాఖ నక్షత్ర జాతకులకు అనుకూలతలు బాగానే కనబడుతున్నాయి. మరి విశేషంగా వృశ్చిక రాశి వారు నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఫిబ్రవరి నాలుగు వరకు ఉన్నటువంటి పరిస్థితులలో కొద్ది మార్పులు చేర్పులు ఉంటాయి. అది కొంత ఘర్షణాయుతమైన వాతావరణం ఉన్నా దాంట్లో రాణిస్తారు, ఇబ్బంది ఏం లేదు. అలాగే ఈ విశాఖ నక్షత్ర జాతకులకు ఎక్కువగా ఫిబ్రవరి నాలుగు నుంచి ఏప్రిల్ మధ్య ఉన్న కాలంలో కాస్త ఆలస్యంతో పనులు పూర్తవుతాయి. అనురాధ నక్షత్ర జాతకులకు మెల్లమెల్లగా మీరు ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళాలి, అతి తొందర పనికిరాదు. ఆగస్టు ఇరవై నుంచి మీ ఫలితాలన్నీ బాగా ఉన్నాయి. ఆ తర్వాత అంటే జూన్ పదమూడు నుంచి ఆగస్టు ఇరవై వరకు ఉన్న ఫలితాలలో మీకు చాలా ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. ఆగస్టు ఇరవై నుంచి ఉన్న ఫలితాలలో కూడా కొంత కొంత మీకు మేలు చేయబోతున్నాయి. మీకు మరిన్ని మంచి ఫలితాలు ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ వరకు ఉన్న ఫలితాలు మీకు చాలా సంతోషాన్ని కలుగజేస్తాయి. జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు మే ఫస్ట్ నుంచి జూన్ పదమూడవ తేదీ మధ్యన మంచి అవకాశాలు లభిస్తున్నాయి. వీటిని సద్వినియోగం చేసుకోండి. జూన్ పదమూడు తర్వాత ఆగస్టు ఇరవై మధ్య ఉన్న ఫలితాలు కూడా మెల్లమెల్లగా మీకు సాఫల్యత చెందుతుంది. ఆగస్టు ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై ఆరు మధ్య ఉన్న ఫలితాలలో మరింత ఉత్సాహం ఉంటుంది. మరి ఈ సంవత్సరంలో మీకు నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి దాదాపుగా ఏప్రిల్ నాలుగవ తేదీ వరకు ఉన్నటువంటి ఫలితాల్లో కాస్త కొంత నిరుత్సాహంతో ఉన్న ఉత్సాహమైన ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఆ తదుపరి ఫిబ్రవరి నాలుగు నుంచి ఏప్రిల్ పది వరకు ఉన్న ఫలితాలలో మీరు సునాయాసంగా బయటపడగల అవకాశాలు ఉంటాయి. కొంత శారీరక శ్రమ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏదైనా వృశ్చిక రాశి వారికి ఒక మంచి శుభయోగం ఇది. ఈ శుభయోగాన్ని సద్వినియోగం చేసుకోవడానికి కొన్ని పరిహారాలు చేసుకోండి. మీ యొక్క పంచమాధిపతి అయినటువంటి గురువును గురువుగా భావించి ఆయనకు స్తోత్రపారాయణం చేయండి, గురు స్తోత్రం చదువుకోండి. ప్రత్యేకంగా మరి రావి చెట్టు ప్రదక్షిణలు కానీ, శనిగలు దానం చేయడం కానీ, పుష్యరాగాన్ని ధరించడం కానీ ఇత్యాది ఏవైనా మీరు చేసుకోండి, బాగా ఉంటుంది. అలాగే ప్రతినిత్యం పఠించవలసినటువంటి గురు శ్లోకం ధనుర్ధరో దైత్యహంత దయాసారో దయాకరః దారిద్ర్యనాశకో ధన్యో దక్షిణాయన సంభవః.
ఈ శ్లోకాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోండి, అనుకూలంగా ఉంటుంది. ఈ విధంగా గురువు యొక్క ఫలితాలు సత్ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. మీ అభిమాన ఆస్ట్రాలజర్ mvsharma. మరి ఇది వృశ్చిక రాశికి సంబంధించినటువంటి గురు ఫలితాలు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.